తిరుమలకు భక్తులు పోటెత్తారు. ఇవాళ సాయంత్రం గరుడ వాహనంపై మాడవీధుల్లో ఊరేగనున్నారు శ్రీవారు. ఇక గరుడ సేవకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామంటున్న టీటీడీఈఓ సింఘాల్తో మా ప్రతినిధి మోహన్ ఫేస్ టు ఫేస్.
వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో 5వ రోజు ఇవాళ ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవను నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. సాయంత్రం 6:30 గంటలకు గరుడ వాహన సేవ ప్రారంభం కానుంది. మరోవైపు ప్రస్తుతం మోహిని అవతార ఊరేగింపు మాడవీధుల్లో జరుగుతుంది. ఇక తిరుమలలో ఉన్నటువంటి గ్యాలరీలు అన్నీ కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి, గ్యాలరీలు కిక్కిరిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంటే మరోవైపు గ్యాలరీల వెలుపల కూడా భక్తులు పెద్ద ఎత్తున స్వామివారి గరుడ వాహన సేవను తిలకించేందుకు వేకువజామునే తిరుమలకు చేరుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తిరుమలలో దాదాపు 2 లక్షల మంది పైగా భక్తులు స్వామివారి గరుడ వాహన సేవను తిలకించేందుకు వేచి ఉన్నారు. ఇక ఇవాళ సాయంత్రం వరకు కూడా భక్తుల తాకిడి కొనసాగేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరోవైపు మాడవీధుల్లో ఉన్నటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, గరుడ వాహన సేవ నిర్వహణకు సంబంధించి టీటీడీ ఏ విధంగా సమాయత్తం అవుతుందంటే వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రధాన ఘట్టానికి చేరుకున్నాం. ఇప్పటికే గ్యాలరీలన్నీ కూడా పూర్తిగా నిండిపోయాయి. ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. చాలా మంది భక్తులు నిన్న అదేవిధంగా ఇవాళ ఉదయం రావడం జరిగింది. గరుడ సేవ సందర్భంగా దాదాపు 1,80,000 మంది వరకు నాలుగు మాడా వీధుల్లో కూడా కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఉదయం నుండి కూడా భక్తులందరూ వచ్చేసి ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. ఉదయం 6 గంటల నుంచి కూడా కూర్చున్నటువంటి భక్తులు అందరికీ కూడా టిఫిన్, మంచినీళ్ళు, పాలు ఇవన్నీ కూడా ఫెసిలిటీ కల్పిస్తా ఉన్నాం. గత సంవత్సరం మనం పోల్చుకున్నట్లయితే చాలా మార్పులు ఈ సంవత్సరం చేసుకున్నాం. దాదాపు 18% అంటే ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ వచ్చేటువంటి అరేంజ్మెంట్స్ పెంచుకోవడం జరిగింది. 4 లక్షల వాటర్ బాటిల్స్, 3 లక్షలు మజ్జిగ ప్యాకెట్స్, 2 లక్షలు ఫ్రూట్ జ్యూస్ ప్యాకెట్స్, 4 లక్షలు బిస్కెట్ ప్యాకెట్స్, 1 లక్ష మందికి పాల వ్యవస్థ, ఇవన్నీ కూడా పకడ్బందీ అరేంజ్మెంట్ మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదం భవనంలో అన్నప్రసాదం వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఎవరైతే భక్తులు తిరుపతి మాడా స్ట్రీట్ ప్రవేశించలేకపోతారో నాలుగు మూలాలు కూడా దాదాపు 25,000 మంది భక్తులకి మళ్ళీ అక్కడ వాహనం 45 నిమిషాల పాటు ఉంచుకొని మాడా స్ట్రీట్స్ లో వాళ్ళని ప్రవేశించుకొని 25,000 మందికి స్వామివారి దర్శన అవకాశం కల్పించబోతున్నాం. మూలవర్ల దర్శనంకి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదన్న ఉద్దేశంతో ఇవాళ మనం ఎస్ఎస్సి టోకన్స్ ఇవన్నీ కూడా ఇవ్వకుండా వస్తున్నటువంటి భక్తులు అందరూ కూడా సర్వదర్శనం క్యూలో రావాలి. రాగలిగితే అందరూ కూడా స్మూత్ గా దర్శనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకొని దాదాపు 80,000 మందికి కనీసం స్వామివారి మూలవర్ల దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే భక్తులు మాడా స్ట్రీట్ ప్రవేశించలేకపోతారో వాళ్లే కోసము మంచి high quality resolution display screens ఏర్పాటు చేసుకున్నాం. మొత్తం కలిపి 36 డిస్ప్లే స్క్రీన్స్ ఏర్పాటు చేశాం. లోపల ప్రవేశించలేని భక్తులు ఆ డిస్ప్లే స్క్రీన్స్ లో వాహన సేవ తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గరుడ సేవకు సంబంధించి పూర్తి స్థాయిలో సన్నద్ధమని చెప్పి కూడా టీటీడీ అనిల్ కుమార్ పేర్కొంటున్నారు.